మహబూబాబాద్ పట్టణం పదిహేడవ వార్డు పరిధిలో ఉన్నటువంటి హిందూ శ్మశాన వాటికలో ఉన్న సమస్యలు పరిష్కరించాలి. సిపిఎం పట్టణ కమిటీ సభ్యులు తోట శ్రీనివాస్, శాఖ కార్యదర్శి తోట యాకయ్య డిమాండ్. ఈ రోజు పదిహేడవ వార్డు పరిధిలో ఉన్న హిందూ శ్మశాన వాటికలో కనీస వసతులైన నీటి సౌకర్యం లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, శ్మశాన వాటికలో ఉన్న ఒక బోరు అర్ధగంట సేపు కొట్టినా కనీసం బకెట్ నీళ్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. విద్యుత్ సౌకర్యం లేక రాత్రిపూట దహన సంస్కారాలు చేసేవాళ్ళు సెల్ ఫోన్ లైట్ల వెలుగులో దహన సంస్కారాలు చేస్తున్నారని అన్నారు. చెట్లు ముళ్ళ పొదలు తిరిగి అందులో పాములు తిరుగుతున్నాయని అన్నారు. మరొక బోరు వేసి మోటార్ బిగించి స్నానాల గదులు ఏర్పాటు చేయాలని, స్తంభాలు వేసి వాటికి స్ట్రీట్ లైట్లు ఏర్పాటు చేయాలని, నెలకు ఒకసారైనా మున్సిపల్ సిబ్బందితో శుభ్రం చేయించాలని ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి సిపిఎం పార్టీ పదిహేడు పద్దెనిమిది వార్డుల కమిటీ ఆధ్వర్యంలో ఈ సమస్యలపై వినతి పత్రం అందజేయడం జరిగింది. తక్షణమే సమస్యలు పరిష్కరించాలని, స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఈ సమస్యలపై దృష్టి పెట్టాలని, లేని ఎడల ప్రజల్ని సమీకరించి ఆందోళన కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో చిగురుపాటి రమేష్, ఉపేందర్, భువనగిరి దేవేందర్, బండారి వెంకటేష్, ఆంగోత్ గోపాల్, ఎస్కే ముస్తఫా, అన్వేష్, రమేష్ కుమార్ పాల్గొన్నారు.
ఆ శ్మశాన వాటిక మొత్తం చెట్లతో నిండిపోయి శ్మశాన వాటిక ఉన్నది. దాన్ని కూడా ఇప్పుడు మున్సిపాలిటీ కమిషనర్ గారికి మేము వినిపించింది ఏంటంటే కనీసానికి రెండు నెలలకు ఒకసారి అయినా రెండు నెలలకు ఒకసారి అయినా సిబ్బందిని పంపించి దాన్ని దాన్ని క్లీన్ చేయాలని చెప్పి మేము దాన్ని వినతిపత్రం ఇచ్చినాం. దీనికి ఈ అన్ని సమస్యలపైన అది ఆ శ్మశాన వాటికకు వాటర్ సమస్య చాలా తీవ్రంగా ఉన్నది. ఒక కొత్త బోరు వేసి ఆ బోరుకు మోటార్ బిగించి వాటర్ సప్లై చేసి స్నానాలు స్నానాలు స్నానాల గదులు నిర్మించాలని చెప్పి మేము మున్సిపల్ కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ విషయం చాలా విధమైన విషయము. దీని మీద మీరు చేయవలసిందే, ఇది మీరు మీరు చేయాలి, దీన్ని ఇది ఖచ్చితంగా నేను చేస్తా, నాకు కొన్ని టైం ఇవ్వండి, దీని మీద నేను చేస్తా అని చెప్పి కమిషనర్ గారు చెప్పిండు. వారికి ముందుగా ధన్యవాదాలు ఇస్తున్నాం. ఇప్పటికైనా చెప్తున్నాం, స్థానిక ప్రజాప్రతినిధులు పదిహేడవ వార్డుకు సంబంధించిన ప్రజాప్రతినిధులు కూడా దీని మీద ఇంట్రెస్ట్ పెట్టాలి. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ ప్రజా వాళ్ళ పరిధిలో ఉన్న శ్మశాన వాటికని పట్టించుకోకపోతే వాళ్ళు ఏం చేసినట్టు నాకు అర్థం కావట్లేదు. స్థానిక ప్రజాప్రతినిధులు పదిహేడవ వార్డుకు సంబంధించిన ప్రజా పదిహేడవ వార్డుకు సంబంధించిన ప్రజాప్రతినిధులు కానీ, పద్దెనిమిదవ వార్డుకు సంబంధించిన ప్రజాప్రతినిధులే కానీ, ఆ పాత బజారు మొత్తం శ్మశాన వాటికి అక్కడికి వస్తారు జనాలు. కనీసానికి దాన సంస్కారాలకు పోయే పోతానికి కూడా వసతులు లేకపోతే ఏం చేస్తున్నారు ఈ ప్రజాప్రతినిధులు మాకు అర్థం కావట్లేదు. ఈ దానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు దాని మీద చర్య తీసుకోవాలి. చర్య తీసుకొని ఈ మౌలిక వసతులు కల్పించాలని చెప్పి మీ సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. లేని ఎడల పదిహేడు పద్దెనిమిది మరియు పాత బజారు సంబంధించిన ఏరియా సంబంధించిన ప్రజల్ని సమకరించి మేము పెద్ద ఎత్తున మున్సిపల్ ఆఫీసు ముందు ముట్టడిస్తాను కూడా మేము వెనకాడమని చెప్తాను. ఈ సమస్యల్ని ఎమ్మటే ఎమ్మటే పరిష్కరించాలని చెప్పి మనం ప్రజాప్రతినిధులు కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, స్థానిక చైర్మన్ కానీ వీళ్ళందరికీ మేము వినిపిస్తున్నాము. తప్ప ఎమ్మటే వీటిని ఈ డిమాండ్ నెరవేర్చాలి, మౌలిక శ్మశాన వాటికల మౌలిక వసతులు కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు మున్సిపల్ ఆఫీసరు కమిషనర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.